మరి కొద్ది క్షణాల్లో దివి నుండి భువికి చేరుకోనున్నసునీతా విలియమ్స్ మరియు Butch Wilmore. Premium fire facts విలువైన వాస్తవాలను మాట్లాడుకుందాం. కేవలం ఎనిమిది రోజుల మిషన్ కోసం అంతరిక్షంలోకి వెళ్లిన సునీతా విలియమ్స్కు బుచ్ విల్మోర్లను తొమ్మిది నెలల తర్వాత భూమికి తిరిగి వచ్చే అవకాశం లభించింది. నాసాతో పాటు ఎలాన్ మస్క్ సంయుక్త కృషి ఫలిస్తోంది. వ్యోమగాములు బుధవారం ఉదయం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా తీరానికి చేరువలో ఉన్న సముద్ర జలాల్లో స్పేస్ఎక్స్ క్యాప్సూల్ ల్యాండ్ అవుతుంది. అందులో నుంచి ఒక్కొక్కరిగా బయటకు తీసుకురానున్నారు. నాసాతో పాటు ఎలాన్ మస్క్ సంయుక్త కృషి ఫలిస్తోంది. వ్యోమగాములు బుధవారం ఉదయం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా తీరానికి చేరువలో ఉన్న సముద్ర జలాల్లో స్పేస్ఎక్స్ క్యాప్సూల్ ల్యాండ్ అవుతుంది. అందులో నుంచి ఒక్కొక్కరిగా బయటకు తీసుకురానున్నారు. ప్రతిరోజూ పదహారు సూర్యోదయాలు చూసిన సునీత విలియమ్స్. సాధారణంగా మనం ఒక రోజులో ఎన్ని సూర్యోదయాలు చూస్తాం? అయితే సునీత విలియమ్స్ మాత్రం ఈ తొమ్మిది నెలల పాటు రోజు పదహారు సూర్యోదయాలు, పదహారు సూర్యాస్తమయాలు చూశారు. ఇదేలా సాధ్యమైందో ఇప్పుడు తెలుసుకుందాం. సునీత విలియమ్స్ వెళ్లిన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం స్పేస్లో ఉంటూ భూమి చుట్టూ వేగంగా తిరుగుతుంది. ఇది భూమి చుట్టూ ఒకసారి పరిభ్రమించడానికి సుమారు తొంభై నిమిషాలు పడుతుంది. ఈ లెక్కన ఐఎస్ఎస్ ఇరవై నాలుగు గంటల్లో సుమారు పదహారు సార్లు భూమిని చుట్టేస్తుంది. ప్రతిసారి భూమి చుట్టూ తిరిగేటప్పుడు ఒక్కసారి సూర్యోదయం, ఒక్కసారి అస్తమయం కనిపిస్తుంది. ఇలా స్పేస్ స్టేషన్లో ఉన్న వారికి ఇరవై నాలుగు గంటల్లో పదహారు సూర్యాస్తమయాలు, పదహారు సూర్యోదయాలు కనిపిస్తాయి. అయితే అంతరిక్షంలో ఎక్కువ కాలం నిరంతరంగా ఉన్న మొదటి మహిళగా సునీత నిలిచారు. అంతేకాకుండా అత్యధిక స్పేస్ వాక్లు చేసిన తొలి మహిళగా సునీతా విలియమ్స్ పేరిట రికార్డు నమోదైంది. వారు ఇరువురు సురక్షితంగా భూమి మీదకి తిరిగి రావాలని ఆశిద్దాం. Welcome back to Sunita Williams, Butch Wilmore. మరిన్ని అప్డేట్స్తో మరొక వీడియోలో కలుసుకుందాం. మీకు మరింత చేరువ అవ్వడానికి ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రయిబ్ చేసుకోండి. మీ Premium Fire Facts.